Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS.
Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండలానికి సంబంధించి మరి లింగన్నపేట లో లెవెల్ వంతెన హై లెవెల్ నిర్మాణ బ్రిడ్జ్ పాత బ్రిడ్జిని కూల్చి మరి వర్షానికి వరదకు కూడా కొట్టుకుపోయిన విషయం. ఎందుకంటే ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా మట్టి రోడ్డును కూడా వారం రోజుల్లోనే పూర్తి చేసినటువంటి కాంట్రాక్టర్ గారికి are and B అధికారులకు కూడా కృతజ్ఞతలు.
గత మూడు నెలల నుంచి ఈ గంభీరావుపేట లింగన్నపేటకు పోయే దారి చాలా ఘోర ప్రమాదంగా అయిపోయింది. దానివల్ల ఎంతో ఇబ్బందులు గురైపోయి కూడా మేము చుట్టూగా తిరిగిపోవడం కూడా చాలా గగనం అయిపోయింది. పిల్లలు కూడా బడి పిల్లలు కూడా పోవడానికి కూడా ఎంతో బాధాకరంగా అయిపోయింది. వాళ్ళు కూడా తిరిగి నడిచిపోవడానికి కూడా కారణం లేకుండా కూడా ఇది గురి కావడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు కూడా నెల కిందట పోసినప్పుడు కూడా మళ్ళీ ఏంటంటే ఇది మనకు తుఫాన్ వల్ల కూడా అది చెడిపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురైంది. ఇప్పటికైనా ఇకనైనా ఏంటంటే ఈ మట్టి పోషణ కాదు, సీసీ కూడా కావాలని చెప్పేసి ఈ గంభీరావుపేటకు లింగన్నపేటకు ఎంతో ముఖ్యంగా మెయిన్ రహదారిలో ఉన్నది కాబట్టి దానివల్ల తొందరలో చేయాలని చెప్పేసి అది కూడా మేము కోరుచున్నాము. అదేవిధంగా ఎంతో మా ప్రజలకు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు.
ఈరోజు మన బా అట్లా భారీ వర్షాలతో ఈ తాత్కాలిక రోడ్డు కొట్టుకుపోవడం జరిగేది. దాన్ని వెంటనే స్పందించినటువంటి మా ఇన్ Sircilla constituency incharge K K Mahender Reddy అన్న కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి తాత్కాలికంగా వెంటనే మొరం పోసి ప్రజలకు ఇబ్బంది కలగకుండా వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పి ఆదేశించడంతో దాని ప్రకారం ఈరోజు రోడ్డు తాత్కాలిక మట్టి రోడ్డు పోయడం జరిగినది. ప్రభుత్వానికి కానీ మా మహేందర్ రెడ్డి అన్న కానీ కానీ కలెక్టర్ గారు కానీ ఆర్ఐపి డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతే కాకుండా బ్రిడ్జి నిర్మాణంలో భాగంగా దీనికి సంబంధించిన అధికారులు కూడా మహేందర్ రెడ్డి అన్న ప్రభుత్వం దృష్టి తీసుకుపోయినారు. ఆ కాంట్రాక్టర్లతో మాట్లాడి ఈ బ్రిడ్జి ప్రారంభం తొందరనే పూర్తి చేయడానికి అన్ని విధాలుగా సహకరిస్తారని చెప్పి మహేందర్ అన్న గారికి కానీ కలెక్టర్ గారికి కానీ మా గంభీరావుపేట కాంగ్రెస్ పార్టీ సరక పార్టీ తరఫున అందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ తొందరగానే ఈరోజు సాయంత్రం ఐదున్నర గంటలకు రోడ్డు ప్రజలకు అందుబాటులో ఉంటుందని చెప్పేసి ప్రజలందరూ ఈ విధంగా లింగన్నపేట గంభీరావుపేటకు రవాణా నడుస్తుందని చెప్పేసి ప్రత్యేకంగా ఈ నిర్మాణం సహకరించినటువంటి కలెక్టర్ అన్నకు, కలెక్టర్ జిల్లా కలెక్టర్ గారికి, మన ఇన్ఛార్జి మా సిరిసిల్ల కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జి మహేంద్ర అన్న గారికి, మా ప్రభుత్వం తరపున మా ముఖ్యమంత్రి గారి గారికి అందరికీ, మా ఆదిశనన్న గారికి, పొన్నం ప్రభాకర్ రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకుపోవడం జరిగినది. తొందరనే ఈ బ్రిడ్జి పూర్తి అయ్యేలా కాంట్రాక్టర్ పిలిచి మాట్లాడడం జరుగుతున్నది. కాబట్టి మీ అందరూ ఈ కొన్ని కాన్ కొన్ని లోపాల వల్ల లేట్ అవ్వడం జరిగినది. దాన్ని దృష్టి పెట్టుకొని చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. అకాల వర్షాల వల్ల ఈ రోడ్డు నిర్మాణం కాలేకపోయినది, లేకపోతే ఇప్పటికీ బ్రిడ్జి పూర్తి అవ్వడం జరిగేది. కాబట్టి ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి రోడ్డు రోడ్డుకు ప్రజలందరూ లింగన్నపేట గంభీరావుపేటకు అందరూ పోగాల్సిందిగా మనవి చేసుకోరుతున్నాను.
పెరియర్ రామస్వామి గారు.
గంభీరావుపేట మరియు లింగన్నపేట ప్రజలకు మరియు రైతులకు, సామాన్య మానవులకు, బస్సు ప్రయాణికులకు, ఆర్టీసీ బస్సు ప్రయాణికులకు ఎంతో సంతోషకరమైన విషయం. గ్రామ రాజకీయ నాయకులు కావచ్చు, are and B అధికారులు కావచ్చు, ఇటు రోడ్డును వెనువెంటనే తొందరపాటు తొందరతో తొందర చేసినందుకు, ఇలాంటి పని మా గంభీరావుపేట లింగన్నపేట రోడ్డుపై చేసినందుకు వారి యొక్క వారికి మా యొక్క ధన్యవాదములు.
పెద్దోళ్ళకి ఎన్ని వాళ్ళకు అమ్మ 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 అమ్మ. అలా ఉండద్దు పోనీ.
ప్రజల ఆనందం
అందుకే ఇప్పుడు అయిందంటే ఇప్పుడు సంతోషమే, పని అవుతుందంటే సంతోషమే.
అంటే ఈ సంతోషం శాశ్వతంగా ఉండాలనుకుంటున్నావా, సంవత్సరానికి ఒకసారి సంతోషపడాలనుకుంటున్నావా?
ఏ కాదు, ఈ బ్రిడ్జ్ కట్టాలి మనకు.
అది ఎప్పటికి ఉండాలి, బ్రిడ్జ్ దాకా ఇది బ్రిడ్జ్ కావాలి.
బ్రిడ్జ్ కావాలి. సంవత్సరం వరకు బ్రిడ్జ్ అయితే ఇంకా మంచిగా ఉంటుంది.
పోయిన సంవత్సరం బ్రిడ్జ్ అవుతుంది అనుకో, మట్టి పోసిర్రు.
లేకుంటే మళ్ళీ ఇది.
పోయిన సంవత్సరం బ్రిడ్జ్ కాలే, ఈ సంవత్సరం మళ్ళీ మట్టి పోసిర్రు. ఏం లాభం ఇప్పుడు? బ్రిడ్జ్ చాలు చేసి మూడు మూడు సంవత్సరాలు అవుతుంది. మూడు సంవత్సరాల నుంచి బ్రిడ్జ్ అయితే లేదు. ఒక బ్రిడ్జ్ అయిపోతే.
ఇన్ని రోజులు మీ వ్యాపారం ఎట్లా సాగింది?
ఏ ఇంతకుముందు వ్యాపారం అనేది వాళ్ళకి అవతు అవకతవకలు నడిపించి ఇప్పుడు మనం బ్రిడ్జి లేకపోవడం వల్ల మాకు బాగా ఇబ్బంది పడడం అయింది.
ఇప్పుడు ఎట్లా ఎట్లా ఉంది మరి ఫీలింగ్ ఎట్లా ఉంది?
ఇప్పుడైతే ఇప్పుడు సంతోషంగా కనబడుతుంది కానీ ఇప్పటివరకు మళ్ళీ ఏమవుతుందో ఏం పోతుందో తెలియదు.
Rajanna Sircilla జిల్లా గంభీరావుపేటల లింగన్నపేట గంభీరావుపేట పోవడానికి ఇది ప్రధానమైన బ్రిడ్జు. ఈ బ్రిడ్జు గత ప్రభుత్వంలో కూల్చేసిర్రు. కానీ కూల్చేసిర్రు కానీ దానికి నిధులు మంజూరు కాకనో ఎట్లనో బ్రిడ్జు ఇన్ని రోజులు ఆపేసిర్రు. ఈ వరకు టూ టైమ్స్ మట్టి పోసిర్రు. టూ టైమ్స్ వాగచ్చి మట్టి కొట్టుకపోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మొన్న జేఏసీ తరపున ఏపీబీపీ తరపున మేము ధర్నా చేయడం జరిగింది. ఈరోజు మట్టి పోవడం పోయడం అయితే కంప్లీట్ అయింది. ఈ మట్టి పోసినామనే కాకుండా బ్రిడ్జ్ పనులు కూడా త్వరగా పూర్తి చేయాలి. విద్యార్థులకు చాలా ఇబ్బంది అవుతుంది. కొత్తపల్లి, కోలమద్ది, శ్రీగాద ఇక్కడ ప్రాంత పిల్లలకు కానీ ప్రజలకు కానీ ఇటు బస్సులు రావడం కూడా లేదు. పెద్ద హాస్పిటల్ కూడా లేదు గంభీరావుపేటలో. ఎటన్నా హాస్పిటల్ ముస్తాబాద్ గిట్ల వెళ్ళాలంటే పొన్నాలపల్లెం ఇక్కడ అవన్నీ తిరిగి తిరిగి వెళ్ళడం జరుగుతుంది. అందుకోసం బ్రిడ్జు పూర్తిగా కంప్లీట్ చేసి మాకు అందించాలని కోరుతున్నాం.
అంటే మాకు దగ్గర దగ్గర పన్నెండు పద్నాలుగు కిలోమీటర్లు మేము మా యొక్క జర్నీ డెస్టినేషన్ రీచ్ కావాలంటే అంత దూరం ఉంటుంది అనమాట. ఇది చాలా బెటర్. అసలు బ్రిడ్జ్ అయితే ఇక్కడికి చాలా మాకు బాగుంటుంది. అంతే.
అంటే ఇన్ని రోజులు ఎన్ని ఎన్ని ఎంత ఇబ్బంది పడ్డారు?
దాదాపు మేము తిరిగిపోయిన పద్నాలుగు కిలోమీటర్లు చచ్చినట్టు పోవాల్సి వస్తుంది. అట్లా ఆటో ఇటో పట్టుకుని పోవాల్సి వస్తుంది. లేకపోతే ఇట్లా మన మానేరు నుంచి అయినా వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే ఇట్లా వెళ్ళాలి. చాలా ఇబ్బందికి గురైనాం. ఎందుకంటే వాగు వస్తే మాకు ఒకటి ఏంటంటే ఇక్కడికి రస్తా బంద్ అవుతుందని ఒక ఆలోచన మాకు. అందుకే ఇప్పుడు నడుస్తుందని చెప్పి తెలుసుకొని వచ్చినాం. ఇప్పుడు కూడా అసలు మొన్న దాకా కూడా బండి ఉండే, మరి ఇప్పుడు మట్టి పోస్తున్నారు కదా, కొంచెం మాకు.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.